Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ హస్బెండ్ గారూ ప్రేమిస్తారా? ఈ కథ ఏంటో చూద్దాం. ప్రేమ అంటే అసహ్యం అతనికి, పెళ్ళంటే భయం ఆమెకు. కారణాలు వేరైనా కడవరకు కలిసి బ్రతికే బంధం అంటే ఇద్దరికీ అయిష్టతయే. రెండు భిన్న మనస్తత్వాలు ఉన్న వీరిద్దరూ చెప్పే ఒకే మాట పెళ్ళి వద్దు అని. ఈ రెండు వేరు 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 మనస్తత్వాల మధురిమ నందన్లు పెళ్లి బంధంలో చిక్కుకుంటారు. వీళ్ళు కలుస్తారా? కలిసేదెలా? మనవడి కాపురం చక్కదిద్దాలి అనుకునే తెలివైన బామ్మ, బామ్మ మాటని మీరని తాతగారు, అమాయకమైన నీరజ, తెలివైన దివ్య. మధునందన్లను ఒక్కటి చేయడానికి బామ్మగారు తాతగారు నీరజ దివ్యకి చుక్కలే. ఈ కథ ఏంటో తెలుసుకోవాలి అంటే మధునందన్ల గురించి తెలుసుకోవాల్సిందే. మేడ్ ఫర్ ఈచ్ అదర్కై తంటాలు మొదలయ్యాయి. మధునందన్ల మధ్య గిల్లిగజ్జాలు షురు అయ్యాయి. అసలు మిస్ అవ్వకుండా చూడండి, ఇదొక షార్ట్ స్టోరీ అన్నమాట. 2 to 3 పార్ట్స్లో అయిపోతుంది. సరేనా? ఇక కథలోకి వెళ్దాం. సాయంత్ర సమయం. సముద్రపు అలలు కన్నెపిల్ల మదిలో కోరికల్లా ఎగసి పడుతున్నాయి. సముద్రం మీద నుంచి వచ్చే చల్లగాలి పిల్లగాలిలా మారి మనుషులు మనస్సులను పరవశించిపోయేలా చేస్తోంది. సముద్రపు ఒడ్డుకి కొంత దూరంలో సేవితా కేఫ్. సముద్రం కనిపించేలా కుర్చీలు వేసి ఉంచారు. ప్రేమికులు, కొత్తగా పెళ్ళైన వారు, స్నేహితులు వీరందరితో కిక్కిరిసిపోయింది సేవితా కేఫ్. కన్నెపిల్లకి సైట్ కొట్టే కుర్రకారుల్లా, భార్యలతో సరసాలాడే కొత్తగా పెళ్ళైన భర్తల్లా, ఉరకలేసే అలలతో మళ్ళీ వస్తానంటూ వెళ్తున్న సూర్యుని సింధూరపు కాంతులను పొదువుకొని మరింత అందంగా గర్వపడుతున్న సముద్ర అందాల్ని చూస్తూ పానీయాలను ఆస్వాదిస్తున్నారు కస్టమర్లు. ఒకే టేబుల్ దగ్గర ఎదురెదురుగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి కూర్చుని ఉన్నారు. పొగలు కక్కే కాఫీ ఇద్దరి కోసం ఎదురు చూస్తూ ఉంది. నన్ను గుర్తించండి. బిక్కమొహం వేసిన కాఫీని ఏమాత్రం పట్టించుకోకుండా ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుంటున్నారు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఇద్దరూ ఒకేసారన్నారు. ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకుని నాకు ఇప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని మళ్ళీ ఇద్దరూ ఒకేసారి అన్నారు. ముందు మీరు చెప్పండి అనే మళ్ళీ అదే తంతు. ఇంతకు ముందు ఇద్దరి ముఖాల్లో ఉన్న చిరాకు ఇప్పుడు లేదు. చిన్న నవ్వు వచ్చింది వారి పెదవుల మీద. ముందు మీరు చెప్పండి అంది ఆ అమ్మాయి. లేడీస్ ఫస్ట్ అంటారుగా, అదేదో మీరే మొదలు పెట్టండి అని అన్నాడు అతను. నా పేరు మధు, మధురిమ, బీటెక్ అయిపోయింది. అమ్మా నాన్నకి ఒక్కతే కూతుర్ని. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇప్పటికే 10 పెళ్లి సంబంధాలు చెడగొట్టాను అంది మధు. అంటే నేను 11వ వాణ్ణా? గుండెల మీద చేయి వేసుకున్నాడు నందు.
అతని ప్రవర్తన ఆమెకి నవ్వు తెప్పించింది. నవ్వితే బాగోదని బలవంతంగా నవ్వాపుకుంది. ఆ అవునండి, ఇంట్లో ఈసారి పకడ్బందీగా పథకం వేసి నేను లేని సమయంలో మీతో నిశ్చితార్థం చేశారు అంది మధు. అప్పుడు నేను కూడా లేను, నాది అదే పరిస్థితి చెప్పాడు నందు. ముందు నన్ను చెప్పనివ్వండి అంది మధు. అలాగేనన్నట్టు తలని గుండ్రంగా ఊపాడు. వారం రోజుల్లో పెళ్ళి అని చెప్పారు. నేను ససేమిరా ఒప్పుకోలేదు. నాతో వారం రోజులు మాట్లాడకుండా మౌనవ్రతం పట్టారు. అందుకే తప్పక ఒప్పుకున్నాను. మీరే ఈ పెళ్లి జరగకుండా ఆపండి, మీకెలాగూ ఇష్టం లేదుగా అంది మధు. నా గోడు వెళ్ళబుచ్చుకొనివ్వండి, ఆపడం సంగతి తర్వాత చూద్దాం అన్నాడు. చెప్పండి అంది మధు. నా పేరు నందు నందన్. మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో 6 అంకెల జీతం. అమ్మా నాన్న లేరు, నాకుంది నానమ్మ తాతయ్య మాత్రమే. నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు అంది అని మధు చెప్తుంటే, ఇంట్రెస్ట్ లేదా? జనరల్గా అబ్బాయిలు పెళ్ళంటే బోలెడు ఇంట్రెస్ట్తో ఉంటారని విన్నాను. మీరేంటి ఇంట్రెస్ట్ లేదు అంటున్నారు? మీరు ప్రేమలో విఫలమయ్యారా లేక ఇంకేమైనా అని అడిగింది మధు. అంతలేదు, ప్రేమంటేనే నాకు నచ్చదు. ప్రేమించడం విఫలమవ్వడం కూడానా? ఇంట్రెస్ట్ లేదు అంటే లేదు. అయినా మీకేంటి అంత ఇంట్రెస్ట్? ఆమె కళ్ళలోకి చూశాడు నందు. అబ్బే నాకేం ఇంట్రెస్ట్ లేదు, తల అడ్డంగా తిప్పింది మధు. ఎక్కడి వరకు చెప్పాను? ఆ మా నాన్నమ్మ ఉందిగా నా ప్రాణానికి. నేను పెళ్లి చేసుకోకపోతే ఊరేసుకుని చస్తాను అని బెదిరిస్తోంది. నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నాను. నేను ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళొచ్చే లోపల నీతో నిశ్చితార్థం జరిగిపోయింది అని చెప్పింది. నేను కుదరదు అంటే కుదరదు, నాకు ఇష్టం లేదు అన్నాను. నా ముందే ఉరేసుకుంది. తప్పక ఒప్పుకున్నాను. పెళ్ళి ఆపితే నాన్నమ్మ ఖచ్చితంగా ఉరేసుకుంటుంది అన్నాడు నందు. ఇప్పుడేమి చేయాలి? తల పట్టుకుంది మధు. నాకు అదే అర్థం కావట్లేదు అన్నాడు నందు. ఒక పని చేద్దాం. ఏంటది? చుట్టూ చూసి దగ్గరికి రండి అంది మధు. అతను కొంచెం ముందుకొచ్చాడు. నాకు తెలియట్లేదు, ఆలోచించి చెబుతాను అనగానే ఆమెను ఎగాదిగా చూశాడు అతను. అలా చూస్తారేంటి? మీకు ఇష్టం లేదుగా, ఏదో ఒకటి చేయండి మీరే అన్నది మధు. సరే ఆలోచిస్తాను. ఇద్దరు వీడ్కోలు చెప్పుకొని ఇళ్ళకి బయలుదేరారు. ఇంటికి వెళ్ళాక తెలిసింది వీరికి ఒక విషయం. అది పెళ్లి జరిగే వరకు ఇద్దరు చూసుకోకూడదని, మాట్లాడుకోకూడదని ఉసూరుమన్నారు. ఎట్టకేలకు దొంగచాటుగా ఫోన్లో మాట్లాడుకునే అవకాశం వచ్చింది ఇద్దరికి. నందుగారు అని పిలిచింది మధు. చెప్పండి మధు గారు. అతను దీర్ఘం తీశాడు. నేనంటే మీకంటే చిన్నదాన్ని, మీరు గారు గీరు తీసేయండి అంది మధు కోపంగా. అలాగే నవ్వాడు చిన్నగా నందు. ఈ పెళ్లి ఆగేలా లేదు, మీరు ఏదైనా ఆలోచించారా అని అడిగింది మధు. నాకు ఏమీ తట్టడం లేదు అన్నాడు నందు. అబ్బా ఇప్పుడు ఎలాగండి? పెళ్లి జరగని ఏదో ఒకటి చేద్దాం.
మీరు నా ముందు నటించడం లేదుగా పెళ్ళి ఇష్టం లేదన్నట్టు అంది మధు. చిచి, నటించాల్సినంత కర్మ నాకేంటి, ఇలా అవమానించడం ఏం బాగోలేదు, మీరే నటిస్తున్నారేమో అన్నాడు నందు. అయ్యో అలా ఎలా అనేశారు, నాకు నిజంగానే పెళ్ళి ఇష్టం లేదు, మిమ్మల్ని అవమానించాలని కాదు, నా జాగ్రత్తలో నేనుండాలి కదా అని మధు మాట్లాడుతుండగానే మధు అమ్మగారు పిలుపు వినిపించడంతో నేనుంటాను, అమ్మ వస్తుంది అంది మధు. అలాగే నన్ను కాల్ కట్ చేశాడు. ఇతనేం మనిషి, అలా అన్నానో లేదో ఫోన్ పెట్టేశాడు. మూతి తిప్పుకుని హాల్లోకి వెళ్ళిపోయింది మధురిమ. పెళ్లి రోజు వచ్చింది. మధురిమ నందన్ షరతు ప్రకారం రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ మ్యారేజ్ జరగాలి, వద్దంటే మొదటికే మోసం వస్తుందని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక తప్పలేదు. ఆర్భటాలు లేకుండా పెళ్లి జరిగిపోయింది. మధురిమ నందన్తో పాటు అత్తారింట్లో అడుగుపెట్టింది. ఇక గిల్లి గజ్జాలు మొదలు. బయట గేటు నుంచి ఇంట్లోకి వస్తుంటే దారికి రెండు వైపులా అందమైన పూల మొక్కలు, వాటి అవతల పండ్ల మొక్కలు, రెండు పెద్ద పెద్ద వేప చెట్లు, ఇంటి గుమ్మం ముందు తులసి కోట. ఆ వాతావరణం నచ్చింది మధురిమకి. మధురిమ తల్లి వసుధ, తండ్రి సుధాకర్ ఇద్దరు మధురిమకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. మధుకి అస్సలు నచ్చలేదు అత్తగారింట్లో ఒంటరిగా ఉండడం. తప్పదు అనుకుంది. మధు స్నేహితురాలు దివ్య ఫోన్ చేసింది మధుకి. మధు అని అరిచింది దివ్య. ఆ అరుపుకి ఒక కన్ను మూసి ఫోన్ దూరం పెట్టి చెవికి చెయ్యడ్డు పెట్టుకుని 2 క్షణాల తర్వాత ఫోన్ చెవి దగ్గరికి తెచ్చి, ఎందుకే అరుస్తావు, నాకు చెవుడు ఏమీ లేదుగా అంది చిరాగ్గా. దూరంగా ఉన్నావు కదా అని మెల్లిగా చెప్పింది దివ్య. ఫోన్ పక్కనే ఉంది కదే మధు పళ్ళు నూరుకుంది. ఇహిహి అవును కదా అంది దివ్య. నవ్వకు అంది మధు సీరియస్గా. అబ్బా తిట్టకే, రేపు ఉదయానికి వైజాగ్లో దిగిపోతా అంది దివ్య. అవునా? అవునే, నాకు ఎగ్జామ్స్ వల్ల కలిసి చాలా రోజులైపోయింది కదా నిన్ను, ఇంతకీ సంగతులేమిటి అని అడిగింది దివ్య. దివ్వి దివ్వి మధు పిలిచింది. ఏంటో అమ్మాయి గారు కాకాపడుతున్నారు, ఏంటి సంగతి అంది దివ్య. ప్రేమతో పిలుస్తుంటే అనుమానం అంటావా? పోపో, నేను నీతో మాట్లాడను, ఇదే తగ్గించుకో, ఓవర్ యాక్షన్ ఆపి అసలు విషయం చెప్పు అంది దివ్య. చెబుతాను గాని కోపం తెచ్చుకోకే, ముందు విషయం చెప్పవే. అది అది నా పెళ్లి జరిగింది. వాట్? దివ్య అరిచిన అరుపుకి గట్టిగా చెవులు మూసుకుంది మధు. దివ్య దివ్య మధురిమ పిలుపుతో ఆశ్చర్యం నుంచి తేరుకుంది. మధు, ఇంత షాక్ ఇచ్చావేంటే? పెళ్లి చేసుకోను అనేదానివి పిలవకుండానే చేసుకున్నావు, నన్ను పిలవాలి అనిపించలేదా? అబ్బా అది కాదే. ఏది కాదు? మా బుజ్జి కదూ, చెప్పేది విను దివ్య. మీ ఆయన దగ్గర చూపించి ఈ వేషాలు అంది దివ్య. చెప్పేది వినవే బాబు, ఇంట్లో వాళ్ళు బలవంతంగా ఒప్పించారే, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నా, నువ్వేమో ఊళ్ళో లేవు, సడన్గా జరిగిపోయింది అంది మధు. అవునా? అయినా ఏమి రోగమే నీకు, పెళ్ళి వద్దు అని పట్టుపట్టావు, ఇప్పటికి తిక్క కుదిరింది అంది దివ్య. నీకు తెలుసు కదా జరిగిందేమిటో, ఎప్పుడో జరిగిపోయింది తలుచుకుని ఇంకా భయపడుతూ ఉంటావా? కోపడికే, మా ఇంటి అడ్రస్ షేర్ చేస్తాను, వచ్చేయ్ అంది మధు. సరే జాగ్రత్త మరి. ఫోన్ పెట్టిన తర్వాత ఆలోచనలో మునిగిపోయింది దివ్య.
అమ్మాయి మధు, బామ్మగారి పిలుపుతో హాల్లోకొచ్చింది మధురిమ. ఏంటి బామ్మగారు పిలిచారు అంది. కూర్చో అమ్మాయి, నీతో మాట్లాడాలి. తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు బామ్మగారు. నందు గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది బామ్మ. బామ్మ ముక్కుసూటితనానికి అదిరిపడింది మధు. ఆమె అనుకోలేదు బామ్మగారు ఇలా అడుగుతారు అని. అంటే బామ్మ అంటూ నీళ్లు నమిలింది మధు చేతులు నలుపుకుంటూ. బామ్మగారు నవ్వుతూ, సిగ్గుపడుకు, నా మనవడు అని కాదు కాని చాలా మంచోడు అంది. నేను సిగ్గుపడుతున్నానా? అయినా కాకి పిల్ల కాకి ముద్దు అనుకుంది మధు. వాడికి ప్రేమ పెళ్లి మీద అయిష్టత ఎప్పటినుంచో ఎందుకో తెలియదు, కానీ మధులో ఆతృత బామ్మ కనిపెట్టేసింది. నిన్ను చూశాక నువ్వంటే మహా ఇష్టం, పెంచేసుకున్నాడు అని చెప్పింది బామ్మ. కుండలు బద్దలు కొట్టిన బామ్మ మాటలకి మధు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. నాతో పెళ్ళంటే ఇష్టం లేదని నేనంటే ఇష్టం అన్నాడా? పళ్ళు నూరుకుంది మధు నందుని తలుచుకుని. నువ్వంటే ప్రేమవాడికి. అయ్యో, పొయ్యి మీద కూర పెట్టాను, నువ్వు వెళ్ళి నందుని పిలుచుకురమ్మా భోజనానికి, ఇద్దరు భోజనం చేద్దురు అని చెప్పాల్సిందా చెప్పి నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది మన గడుసు బామ్మ. దూరం నుంచి బామ్మగారి మాటలు విని నవ్వుకొని మహా గడుసుదానివే భానుమతి అనుకున్నారు తాతగారు. వంట మనిషి ఉంది, బామ్మ ఏమి వండుతుందన్న అనుమానం రాలేదు మధుకి. నందు మీద కోపం వచ్చేసింది మధుకి. ఎంత మోసం, ఎంత నాటకం, నన్ను కావాలి అని పెళ్లి చేసుకుని పెళ్లి ఇష్టం లేదన్నట్టు నటించారు అయ్యగారు. ఈ మధు ఏంటో చూపిస్తా అనుకుంది కసిగా. వంట మనిషి నీరజ ముగ్గురికి భోజనం వడ్డించింది. భోజనానికి కూర్చుంటూ మధు వైపు పలకరింపుగా నవ్వాడు నందు. ఉరిమి చూసింది మధు. ఏమైంది మధుకి, ఎందుకంత కోపంగా చూస్తుంది అనుకుని ఆలోచిస్తున్నాడు. త్వరగా తినేసి మీ రూములో బట్టలు పెట్టించాను, తయారవ్వండి అన్నారు బామ్మ. తయారవడమా? పెళ్ళికేమైనా వెళ్ళాలా? తలైనా ఎత్తకుండా తింటూ అడిగాడు నందు. విషయం ఏమిటో తెలుసుకోవాలి అని ఆతృతగా వారి వైపు చూస్తోంది మధు. తాతగారు ముసుముసు నవ్వులు నవ్వుకుంటున్నారు వాళ్ళ మాటలు వింటూ. తాతగారి వైపు చూసి ఊరుకోండి అన్నట్టు సైగ చేసింది బామ్మ. అలాగేనట్టు గుండ్రంగా తల ఊపి తినడం మొదలుపెట్టారు తాతగారు. ఎందుకేమిట్రా ఇవాళ మీ శోభనం అని బాంబు పేల్చింది బామ్మ. తింటున్న నందుకి మధుకి పొలమారింది. మెల్లిగా అని ఇద్దరికీ నీళ్లు పట్టించింది. ఏంటి బామ్మ నువ్వనేది? ఇద్దరూ ఒకేసారి అన్నారు ఆశ్చర్యంగా. ఎన్నిసార్లు చెప్పాలరా బడుద్దాయ్, ఇవాళ మీ ఇద్దరికీ ఫస్ట్ నైటు మీ భాషలో చెప్పాగా, ఎక్కిందా బుర్రకి? ఆమె మాటలకి బిత్తరపోయారు ఇద్దరు. అంత వెటకరం వద్దులే ఉడుక్కున్నాడు నందు.
లేకపోతే ఏమిట్రా, మీకు అర్థం కాదా? త్వరగా తయారవ్వండి ఆర్డర్ వేసినట్టు చెప్పింది బామ్మ. మధు నందు వైపు కోపంగా చూస్తూ తన గదికి వెళ్ళిపోయింది. నేనేం చేశానని మధు కొట్టేలా చూస్తోంది అనుకున్నాడు నందు మనసులోనే. తన గదిలో కాలుగలిన పిల్లిలా తిరుగుతోంది మధు. అమ్మో అమ్మో, ఎంత మోసం! పెళ్లి లేదు ప్రేమ లేదు అని అబద్ధాలు చెప్పి పెళ్ళి అంటే మహా చిరాకు అన్నట్టు మాట్లాడి ఇప్పుడు ఏకంగా ఫస్ట్ నైట్కి రెడీ అయిపోయారు అయ్యగారు. ఇదంతా ఆయన గారి ప్లాన్ అని అర్థమవుతుంది. ఈ మగాళ్ళు ఎప్పుడూ ఇంతే, వీళ్ళకి ఆడదాని మనసుతో పని లేదు. ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, ఈ ఫస్ట్ నైట్ జరగకూడదు. ఎలా, ఏమి చేయాలి అని గోర్లు తిరిగేస్తూ నందుని తిట్టుకుంటూ ఆలోచించసాగింది మధు. అమ్మాయి మధు, తయారయ్యావా? తలుపు తట్టింది బామ్మ. ఆ బామ్మగారు అంది మధు. తనలో తానే గొనుక్కుంటూ బామ్మగారిచ్చిన చీర, పూలు, నగలు పెట్టుకుంది. అద్దంలో తన్ను తను చూసుకుంది. బలిచ్చే మేకలా ఉన్నాను, ఏం చేస్తాం కర్మ, ఇదంతా ఆ నందు వలనే, నేనేంటో చూపిస్తా అని కసంతా చేతిలో ఉన్న బాడీ లోషన్ మీద చూపించింది మధు. అమ్మాయి గారు అంటొచ్చింది నీరజ. నీరు, అమ్మాయి గారు ఎందుకు, మధు అని చాలు, నీకించుమించు నా వయసేగా, నువ్వు అమ్మాయి గారు అని పిలుస్తుంటే నాకు ఎలాగో ఉంది అంది మధు. అట్టెట్టా పిలుస్తాను అమ్మాయి గారు, మీరు మాకు అన్నం పెట్టేవాళ్ళైతేను అంది నీరజ. నువ్వు మారవు అని అర్థమైంది కానీ ఏంటి ఎలా వచ్చావు అని అడిగింది మధు. మీకు మీకు అని నేల మీద బొటన వేలుతో రాస్తోంది నీరజ. నీరజను వింతగా చూస్తూ, ఏమైంది నీరు, ఇప్పుడు సిగ్గుపడాల్సిన విషయం ఏమి జరిగింది అంది అయోమయంగా. ఇయ్యాల మీ శోభనం కదమ్మాయి గారు అని సిగ్గుపడుతూ చెప్పింది నీరజ. నాకు శోభనం అయితే నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు? కళ్ళు తేలేసింది మధు. నా మామ గుర్తొచ్చాడు అమ్మాయి గారు అని నవ్వుకుంటూ చెప్పింది నీరజ. ఏంటో ఈ వింత మనుషులు అనుకుని, ఇంతకీ నువ్వు వచ్చిన విషయం ఏమిటి అని అడిగే మధు. అయ్యో నా మతిమండా, వచ్చిన విషయం చెప్పడం మర్చిపోయిన అమ్మాయి గారు, క్షమించండే అన్నది నీరజ. తర్వాత తిట్టుకుందులే గాని విషయం చెప్పు నీరు అంది మధు. పక్క వీధి రామాలయంలో హరికథలు చెబుతుంటే పెద్దమ్మగారు పెద్దయ్యగారు పోతున్నారు, నేను మా ఇంటికి పోతున్నా. పెద్దమ్మగారు చెప్పిరమ్మంటే నువ్వు వచ్చాను, మీరు వంటగదిలో పాలు తీసుకుపోండి అమ్మాయి గారు నందు బాబుకి అని నీరజ చెప్తుంటే, సరే నువ్వు వెళ్ళు అంది మధు. నీరజ వెళ్ళిపోయింది. అమ్మయ్య, ఇప్పుడు ఎవరు ఇంట్లో ఉండరు, నందు ఒక్కడే కదా మేనేజ్ చేయొచ్చు అనుకుని అంతలను సంతోషపడి, అమ్మో ఒక్కదాన్నే అని ఏమీ చెయ్యరుగా అని అనుకోగానే భయం పట్టుకుంది మధు. నందుకి మరింత మొత్తం చిరాగ్గా ఉంది. బామ్మకి పని పాటలేదు, ఇప్పుడు ఇదంతా అవసరమా? పెళ్లి పట్టుబట్టి చేయించింది, ఇది జరగదు అని తెలియదు పాపం. మధు రాగానే ఇదంతా వద్దు అని చెప్పేయాలి అనుకున్నాడు నందు.
వంటగదిలోకి వెళ్ళి పాల గ్లాస్ చేతిలోకి తీసుకుంది మధు. ఆయన గారికి ఇవి అవసరమా, మనమే తాగేస్తే పోలా అనుకుని వాటిని గటగటా తాగేసి నందుకి లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలని హాల్లో నుంచి నందు గదిలోకి వెళ్తూ సోఫాలో నిద్రపోతున్న నీరజను చూసి, ఇదేంటి నీరజ ఇంటికి వెళ్తాను అని చెప్పింది కదా అనుకుని నీరజ దగ్గరికి వెళ్ళి నీరు నీరు అని తట్టింది మధు. అమ్మాయి గోరు అంది కళ్ళు నులుముకుంటూ. నువ్వేంటిక్కడ, ఇంటికి వెళ్ళాలన్నావు అని అడిగింది మధురిమ. నా మామయ్యాల ఇంటికి రాడట, ఈ పూట పెద్దమ్మగారు ఏడనే పడుకోమంటేను అని బదులిచ్చింది నీరజ. సరే పడుకో. అమ్మాయి గురు పాల గ్లాస్ ఏది? మధు చేతులు చూస్తూ అడిగింది నీరజ. అమ్మో తాగేశానంటే చండాలంగా ఉంటుంది అనుకుని, ఏమో నీరు, అక్కడ ఖాళీ గ్లాస్ మాత్రమే ఉంది, ఏ పిల్లి తాగిందో అందుకే తీసుకెళ్ళట్లేదు. అమ్మాయి గారు మీరు మరీను, మొదటి రాత్రి రోజున ఇట్టా ఉట్టి చేతులతో వెళ్తే ఎట్టా అమ్మా, ఏం బాగుంటుంది చెప్పండి, ఉండండి నేను అట్టుకొస్తా అని పరుగున వంటగదిలోకి దూరింది నీరజ. ఉసూరుమంటూ సోఫాలో వాలిపోయి చ నిద్ర చంపేస్తుంది ఆ నందుకి నాలుగు చివాట్లు పెట్టి హాయిగా నిద్రపోదామనుకుంటే ఇలా అయిపోయిందేంటి అని తలపట్టుకుని కూర్చుంది మధు. నీరజ పాల గ్లాస్ తీసుకువచ్చి మధు చేతిలో పెట్టి సిగ్గుపడుతూ ఎల్లిరండి అమ్మాయి గోరు అంది. దేవుడా అందర్నీ నాకే తగిలిస్తావు అనుకుని ఉసూరుమంటూ నందు వైపు అడుగులు వేసింది మధురిమ. గది తలుపు చప్పుడు కావడంతో ఫోన్ నుండి తల ఎత్తి మధు వైపు చూశాడు నందు. శ్వేతవర్ణాన్ని చీరకు అంటిపెట్టుకుని నిషీదిని కురులుగా మలుచుకుని నక్షత్రాలనే తలలో మల్లెలుగా మార్చి పాలమీగడ మేనిఛాయతో కోపంగా నందు వైపు చూస్తూ చేతిలో ఉన్న పాల గ్లాస్ని నలిపేస్తోంది మధు. కళ్ళార్పడం ఎప్పుడో మర్చిపోయాడు నందు. బహుశా అద్భుతాలు కనిపిస్తే ఇంతేనేమో. తన వైపే చూస్తున్న నందుని చూసిన మధుకి చిర్రెత్తుకొచ్చింది. నందు అని అరిచింది. ఉలిక్కిపడి ఊహల నుంచి బయటికి వచ్చి ఏంటి అలా అరిచావు? వెన్ను తట్టుకున్నాడు. ఏమి చూస్తున్నావు? ఆమె మాటల్లో తీవ్రత అతనికి తెలిసి ఏం లేదే అన్నాడు. నువ్వు నన్ను చూస్తున్నావని నాకు అర్థమైంది. ఇంకోసారి అలా చూసావో ఏమి చేస్తానో నాకే తెలియదు అని వేలు చూపించింది మధు. ఇప్పుడు నేనేం చేశానని తెగ ఎగిరిపడుతున్నావు? నువ్వేమైనా దేవకన్యవా లేక అప్సరసవా నిన్ను చూసి లోకం మర్చిపోవడానికి అని అన్నాడు కోపంగా. అతని వెటకారానికి కోపంతో ఊగిపోతూ, నువ్వు మహా బుద్ధిమంతుడివి అనుకున్నాను, కానీ నువ్వు అందరిలాగేనని అర్థమవుతుంది అని మూతి తిప్పింది మధు. నేను కూడా నువ్వు అమాయకురాలవి అనుకున్నాను. నువ్వు ఎంత కంచువో తెలుస్తోంది. మా బామ్మననాలి, మెతకపిల్ల మెతకపిల్ల అంటూ కంచుని నాకు అంటగట్టింది అంటున్న మా నందు మాటలు ఆవేశంగా వచ్చాయి. నాది సేమ్ ఫీలింగ్, నన్ను తెచ్చి నీకు తగిలించినందుకు అమ్మా నాన్న అనాలి అని ముఖం పక్కకు తిప్పుకుంది మధు.
నీతో మాట్లాడి నా సమయమంతా వృధానే అని బెడ్ మీద పడిపోయాడు నందు. హలో మాస్టారు, మీరు బెడ్ మీద పడుకుంటే నేనెక్కడ పడుకోవాలి? నీ ఇష్టం వచ్చిన చోట దొర్లు, ఇది నా ఇల్లు నా బెడ్ అన్నాడు నందు. ఇదిగో ఇది చూసావుగా అంటూ మంగళసూత్రం చూపిస్తూ, ఇది ఎప్పుడైతే నా మెడలో కట్టావో అప్పుడే నీ ప్రాపర్టీస్ అన్నిటిలో నాకు షేర్ ఉంది. అంతా ఇంతా కాదు, సగం. అర్థమైందా? అయినా ఈ బెడ్ మీద నీ పక్కన ఎవరు పడుకుంటారు? ఒక్క క్షణం కూడా ఈ గదిలో నీతో కలిసి ఉండడం జరగదు. తలుపు తీసుకుని బయటికి నడిచింది మధు. ఆమె కోపంతో అన్నా ఇద్దరు చెరోసగం కలిపి ఒక్కటే అని ఆమె గుర్తించట్లేదు. మూడు ముళ్ళ బంధం అంటేనే దేహాలు వేరైనా ఆత్మలు ఒక్కటే అని తెలుసుకోవడానికి వారికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. నీరజ మేల్కొని ఉంది. టీవీ చూస్తుంది. బాబోయ్, నీరు ఇక్కడే ఉంది. ఇప్పుడు గనక ఇలా అయిందని తెలిస్తే అందరికీ తెలిసేలా డప్పు వేస్తుంది అనుకుని ఉసూరుమంటూ గదిలోకొచ్చి కొరకొర నందు వైపు చూడసాగింది మధు. ఎందుకు దెయ్యంలా ఇంతింత కళ్ళేసుకొని చూస్తున్నావు? కళ్ళు తెరవకుండానే అడిగాడు మధు. నేను చూస్తున్నా అని ఇతనికెలా తెలుసబ్బా, కళ్ళు మూసుకున్నాడు కదా అనుకుంది మనసులో. నన్నే దెయ్యం అంటావా? ఎంత ధైర్యం నీకు, నా అందమైన కళ్ళను కూడా అని ఉక్రోషంగా అరిచింది. నిన్ను అనడానికి ఈ ధైర్యం ఎందుకు? నోరు ఉంటే సరిపోదా? నువ్వేమైనా గంధర్వ కన్యవి అనుకుంటున్నావా? దెయ్యం కాక ఇంకేంటి? ఇప్పుడెందుకులే వాళ్ళతో పోల్చడం, వారు ఫీల్ అవుతారు అన్నాడు నందు. అతని మాటల వెటకారం ఆమెకింకా కోపం తెప్పిస్తోంది తెగ. తమరినే అడిగేది, ఇప్పుడే కదా మంగమ్మ శబదాలు చేశావు. మధు వైపు చూశాడు. నేను కూడా నువ్వు మహానుభావుడవు అని అనుకున్నాను. ఇప్పుడే తెలిసింది ఎంతటి మహానుభావుడవో లేక నటుడవో అని అంది గుర్రుగా చూస్తూ. నటించడమా? నెవర్. నందు ఇక్కడ ఏదైనా ముక్కుసూటిగా చెబుతాను కాలరెగరేశాడు నందు. మూతి తిప్పి లోకంలో ప్రతి పంది దానికంటే తోపు తురుము లేవనుకుంటుంది అని జడ తిప్పుతూ అంది. అది నిజమే, ప్రతి పంది దానికంటే అందంగా ఎవరూ లేరు అనుకుంటుంది అన్నాడతను. నీకు నాతో ఏంటి? బయట నీరజ ఉంది. ఇప్పుడు కాని బయట నన్ను చూస్తే లేనిపోని సమస్యలు వస్తాయి. అందుకే మళ్ళీ లోపలికొచ్చాను. ఇంకెందుకో కాదు అంది మధు కోపంగా. దిండును మధు మీదకి విసిరి, నో ప్రాబ్లం, కింద పడుకోవచ్చు నువ్వు, నాకేం అభ్యంతరం లేదు అని స్టైల్గా తల కింద రెండు చేతులు పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొని ఒక కాలు ఊపుతూ ఉన్నాడు నందు. ఇంత సినిమా లేదు మాస్టారు, అవసరమైతే మీరే పడుకోండి కింద అని బెడ్కి మధ్యలో దిండులతో గోడ కట్టి, ఇవి దాటి వస్తే ఊరుకోను, కరాటే కూడా నేర్చుకున్నాను. కళ్ళు మూసుకుని బెడ్కి ఒకవైపు పడుకుంది మధు.
ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. నిన్నటికి ఈ రోజుకి ఈ అమ్మాయిలో చాలా మార్పు వచ్చింది, ఏదో విషయం ఉంది, లేకపోతే అంత మర్యాదగా మాట్లాడింది ఏమైనా అనిపిస్తోంది అనుకుంటూ మధు వైపు చూశాడు నందు. నిజం తెలిసింది కాబట్టి సరిపోయింది, లేకపోతేనా నేను ఇదివరకట్లా ఈయన గారితో క్లోజ్గా ఉండేదాన్ని, దాన్ని అడ్వాంటేజ్ తీసుకునేవాడు. ముందే బామ్మ ద్వారా తెలిసింది కాబట్టి సరిపోయింది అనుకుంది మధు. ఇంత సడన్గా ఏమైనట్టు? మధుకి నా మీద ఎందుకు కోపం వచ్చింది? ముందే ఇద్దరం అన్నీ అనుకున్నాం కదా, మాట్లాడేసుకున్నాం కదా, తను ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? నేను రివర్స్లో రాబట్టి సరిపోయింది, లేకపోతే నాకు ఇదంతా ఇష్టమేమో అనుకుంటుంది అని బలవంతంగా కళ్ళు మూసుకుని నిద్రకి ఉపక్రమించాడు నందన్. నేనంటే ఇష్టం ఉంటే నాతో ఎలా ఎందుకు గొడవ పడుతున్నట్టు? ఎంత ఆలోచించినా బుర్రకు తట్టకపోవడంతో నిద్రలోకి జారుకుంది మధురిమ. గుడిలో హరికథ అయిపోయింది. ప్రశాంతంగా ఉన్న గుడి ఆవరణలో కూర్చుని ప్రసాదం ఆరగిస్తున్నారు మన బామ్మగారు, తాతగారు. ఏవై మనవడు మనవరాలు ఒక్కటవుతారంటావా? గుగ్గిళ్ళు తింటూ అడిగారు తాతగారు. నాకైతే నమ్మకం లేదు. రేపటి నుంచి ఒకే గదిలో ఉంచడానికి ఇవాళ ముహూర్తం పెట్టించాను అని అంది బామ్మ టక్కున. నేను అనేది నిజమేనోయ్. ఏమన్నారు? ఏంటా నిజం అని అయోమయంగా చూసింది బామ్మ. నువ్వు మహా గడుసుదానివి భానుమతి అన్నారు తాతగారు. ఊరుకోండి, ఎంతైనా ఈ రాఘవయ్య గారి భార్యను కదూ నవ్వుతూ అంది మన గడుసు బామ్మ. తాతగారు కూడా నవ్వారు. ఇంతకీ మన బామ్మ ప్రయత్నాలు ఫలిస్తాయా? కథ కొనసాగుతుంది. ఈ స్టోరీ ఎలా అనిపించిందండి మీకు? చెప్పాను కదా, చాలా చిన్న స్టోరీ అన్నమాట. 3 ఎపిసోడ్స్తో స్టోరీ అయిపోతుంది. ఆ 2 ఎపిసోడ్స్ కూడా పెద్దవే ఇచ్చేస్తాను. జస్ట్ లాంగ్ సిరీస్ల మధ్య ఇదొక షార్ట్ స్టోరీగా తీసుకొస్తున్నాను, అంతకుమించి ఇంకేం లేదు. మీరు ఈ కథను చూసి లైక్ చేసి షేర్ చేసి ఆదరిస్తారని నేను భావిస్తున్నాను. మిస్ అవ్వకుండా తర్వాత భాగం కూడా చూసి ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching this video. Story continue చేయాలా లేదా కూడా చెప్పేయండి. టాటా.